Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. కనక మహాలక్ష్మి స్విమ్మింగ్ పూల్ దగ్గరకు వెళ్ళి చూస్తూ ఉంటుంది. అప్పుడు అంబిక మెల్లగా కనక మహాలక్ష్మి దగ్గరకు వెళ్తుంది. ఈ స్విమ్మింగ్ పూల్ లోతు చాలా ఎక్కువగా ఉంటుంది. దీన్ని ఈ స్విమ్మింగ్ పూల్లోకి తోసేస్తే ఈత రాక దెబ్బకి చచ్చి ఊరుకుంటుంది, నాకు ఉన్న అడ్డు అనేది తొలగిపోతుంది అని అంబిక మనసులో అనుకొని వెంటనే లక్ష్మిని వెనుక నుంచి స్విమ్మింగ్ పూల్లోకి తోసేస్తుంది. ఇక లక్ష్మి స్విమ్మింగ్ పూల్లో పడి ఈత రాక ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇదంతా కూడా అంబిక దగ్గరుండి చూస్తూ ఉంటుంది. లక్ష్మి మాత్రం నీళ్ళల్లో మునిగిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు విహారి అటు ఇటు చూస్తూ ఉంటాడు. పక్కనే ఉన్న మేనేజర్ ఎవరి కోసం చూస్తున్నారు సార్ అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఏం లేదు, జస్ట్ ఏ మినిట్ అని విహారి మెల్లగా అలా వెళ్తూ ఉంటాడు. ఇక అంబిక విహారి రావటం గమనించి వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. లక్ష్మి స్విమ్మింగ్ పూల్లో ఉన్న విషయం విహారికి తెలిస్తే నేను ఇక్కడే ఉన్నాననుకో, నేనే లక్ష్మిని స్విమ్మింగ్ పూల్లోకి తోసేశానని విహారికి అనుమానం వస్తుంది. ఇక్కడ నుంచి మెల్లగా వెళ్ళిపోవాలి అని అంబిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు విహారి అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇదేంటి అంబికత్తయ్య, సహస్ర, లక్ష్మి ముగ్గురు కనిపించట్లేదేంటి, ఎక్కడికి వెళ్ళుంటారు అని చెప్పి విహారి అంతా కూడా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఎవరో గట్టిగా స్విమ్మింగ్ పూల్లో ఎవరో ఉన్నారు, ఎవరో పడిపోయారు అని చెప్పి అరుస్తూ ఉంటారు. ఇక విహారి పరిగెత్తుకుంటూ స్విమ్మింగ్ పూల్ దగ్గరకు వెళ్తాడు. వెనక ముందు ఏమీ ఆలోచించకుండా స్విమ్మింగ్ పూల్లోకి దూకేస్తాడు. లక్ష్మి స్విమ్మింగ్ పూల్లో ఉందని తెలియక వెళ్ళి విహారి సేవ్ చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక విహారి లక్ష్మి దగ్గరకు వెళ్ళి ఒక్కసారి లక్ష్మి మొహం చూసి షాక్ అవుతాడు. లక్ష్మి ఏంటి స్విమ్మింగ్ పూల్లో ఉంది అని మనసులో అనుకొని లక్ష్మి కళ్ళు తెరువు, లక్ష్మి లక్ష్మి కళ్ళు తెరువు అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి అప్పటికే స్పృహ కోల్పోయి ఉంటుంది. ఇక విహారి మెల్లగా స్విమ్మింగ్ పూల్లో నుంచి లక్ష్మిని బయటకు తీసుకొస్తాడు. లక్ష్మి కళ్ళు తెరువు లక్ష్మి అని చెప్పి విహారి పిలుస్తూ ఉంటాడు. ఇంకా లక్ష్మి కళ్ళు తెరవకపోవడంతో విహారి లక్ష్మి పొట్టపై చేతులు పెట్టి ఒత్తుతూ ఉంటాడు. అప్పటికి కూడా లక్ష్మి కళ్ళు తెరవదు. సార్ ఊపిరి అందించండి సార్, అప్పుడు కళ్ళు తెరుస్తుందేమో అని చెప్పి అక్కడ ఉన్న స్టాఫ్ అంతా కూడా చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే సహస్ర వస్తుంది. ఇదేంటి ఈ లక్ష్మి ఇలా ఉందేంటి అని చెప్పి సహస్ర అనుకుంటూ ఉంటుంది. బావా ఏమైంది బావా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. లక్ష్మి స్విమ్మింగ్ పూల్లో పడిపోయింది సహస్ర అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. సార్ ముందు అర్జెంటుగా ఆ అమ్మాయికి ఊపిరి అందించండి సార్ అని చెప్పి స్టాఫ్ అంతా చెప్తూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నారు మీరు, మా బావ ఊపిరి అందించడం ఏంటి, వెంటనే లక్ష్మిని హాస్పిటల్కు తీసుకెళ్దాం అవసరమైతే అని సహస్ర అంటూ ఉంటుంది.
ఇక విహారి ఏం చేయాలో అర్థం కాక లక్ష్మి పొట్టపై చేతులు పెట్టి నొక్కుతూ ఉంటాడు. ఇక ఇదంతా చూస్తున్న సహస్ర ఇరిటేట్ అవుతూ ఉంటుంది. ఇక లక్ష్మి నోట్లో నుంచి నీళ్లు వస్తూ ఉంటాయి. అలా విహారి కాసేపు నొక్కటంతో లక్ష్మి మెల్లగా కళ్ళు తెరుస్తుంది. లక్ష్మి నీకేం కాలేదు కదా అని విహారి అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు బానే ఉంది విహారి గారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అసలు స్విమ్మింగ్ పూల్లో ఎలా పడిపోయావు లక్ష్మి అని చెప్పి విహారి అడుగుతూ ఉంటాడు. ఏముంది, కళ్ళు నెత్తిన పెట్టుకొని నడుస్తుందేమో, కాలు జారి పడిపోయిందేమో అని సహస్ర అంబిక అంటూ ఉంటారు. అది కాదు సహస్రమ్మ, వెనుక నుంచి ఎవరో వచ్చి కావాలని నన్ను స్విమ్మింగ్ పూల్లో తోసేశారు అని చెప్పి లక్ష్మి చెప్తుంది. నిన్ను కావాలని స్విమ్మింగ్ పూల్లో ఎవరు తోసేస్తారే అని సహస్ర అడుగుతూ ఉంటుంది. ఇంకా లోతుగా ఆలోచిస్తే విహారి సీసీ ఫుటేజ్ చూస్తే నేను దొరికిపోతాను అని అంబిక మనసులో అనుకొని, ఇక్కడ చాలామంది పిల్లలు కూడా ఉన్నారు కదా, ఎవరైనా ఆడుకుంటూ వెనుక నుంచి వచ్చి తగిలారేమో, అందుకే లక్ష్మి స్విమ్మింగ్ పూల్లో పడిపోయిందేమో అని అంబిక కవర్ చేస్తూ ఉంటుంది. అంతే జరుగుంటుంది పిన్ని అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. లక్ష్మి are you okay, హాస్పిటల్కు వెళ్దామా అని విహారి అడుగుతూ ఉంటాడు. హాస్పిటల్కి అవసరం లేదు విహారి గారు, ఇంటికి వెళ్దాం అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సహస్ర బయలుదేరదామా అని విహారి అడుగుతూ ఉంటాడు. సరే బావా అని చెప్పి సహస్ర అంటుంది. ఇక సహస్ర అంబిక మాత్రం లక్ష్మి వైపు కోపంగా చూస్తూ ఉంటారు. ఈ లక్ష్మిని ఏకంగా పైలోకానికి పంపిద్దాం అనుకున్నాను, కానీ ఇది బతికి బట్ట కట్టింది అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ లక్ష్మికి ఈ భూమి మీద బాగానే నూకలున్నట్టున్నాయి, అందుకే ఎన్నిసార్లు దీన్ని ప్రమాదంలోకి నెట్టినా కూడా ప్రమాదం నుంచి భయప బయటపడుతుంది అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక విహారి లక్ష్మి చెయ్యి పట్టుకొని కారు వరకు తీసుకెళ్తాడు. బావా అది బాగానే ఉందిలే, నువ్వు చెయ్యి వదులు అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. సహస్ర అర్థం చేసుకో అని విహారి అంటాడు. ఇక విహారి, సహస్ర, లక్ష్మి, అంబిక నలుగురు కలిసి కారులో ఇంటికి వెళ్తారు. లక్ష్మిని చూసి యమున, అమ్మ లక్ష్మి ఏంటి అలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మ లక్ష్మి అనుకోకుండా స్విమ్మింగ్ పూల్లో పడింది, చాలాసేపు స్పృహ కోల్పోయింది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అమ్మ లక్ష్మి ఇప్పుడు ఎలా ఉంది అని యమున అడుగుతూ ఉంటుంది. మీరు అంతగా అడగాల్సిన అవసరం ఏం లేదత్తయ్య, ఆ లక్ష్మి బాగానే ఉందిలే అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. సహస్ర, మన తోటి వారి పట్ల ఎందుకు అలా బిహేవ్ చేస్తావు, కొంచెమైనా అవతలి వారి గురించి ఆలోచించాలి కదా అని విహారి అంటూ ఉంటాడు. బావా ఎందుకో ఈ లక్ష్మి గురించి అస్సలు ఆలోచించబుద్ధి కాదు, లక్ష్మిని చూస్తేనే ఇరిటేషన్ అనిపిస్తుంది అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. నీకు లక్ష్మిని చూస్తే ఇరిటేషన్ అనిపిస్తుంది, నాకు మాత్రం పాపం అనిపిస్తుంది. లక్ష్మి ఎవరి కోసమైనా కూడా తన గురించి ఆలోచించకుండా మరి త్యాగం చేసేస్తుంది, లక్ష్మి మనసు అలాంటిది అని చెప్పి విహారి మనసులో అనుకుంటూ ఉంటాడు. అమ్మ లక్ష్మి పద రూమ్కి వెళ్ళి తల తుడుచుకుందు గాని అని యమున లక్ష్మిని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. లక్ష్మి యమున ఇద్దరూ కలిసి వెళ్తూ ఉంటే అంబిక సహస్ర కోపంగా అలా చూస్తూ ఉంటారు. ఇక మరోవైపు డిటెక్టివ్ సహస్రకు ఫోన్ ట్రై చేస్తూ ఉంటుంది.
అప్పటి వరకు సహస్ర పార్టీలో ఉండటం వల్ల ఫోన్ not reachable అని చెప్తూ ఉంటుంది. సరే సరే డిటెక్టివ్ సూర్యకాంతం సహస్ర మేడంని కలవాలి, ఆ లక్ష్మికి పెళ్ళైందని చెప్పాలి, లక్ష్మి భర్త ఫోటో చూపించాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. సహస్ర మేడం అడ్రస్ ఎలాగూ నాకు తెలుసు కదా, డైరెక్ట్గా ఇంటికి వెళ్తే సరిపోతుంది, మేడం ఫోన్ ఎందుకో not reachable అని వచ్చింది అని చెప్పి సూర్యకాంతం డిటెక్టివ్ మనసులో అనుకొని సహస్ర వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది. సహస్ర కూడా ఇంటికి వచ్చేసరికి సిగ్నల్ వచ్చి ఆల్రెడీ కాల్ చేసిన వాళ్ళ లిస్ట్ అంతా కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇదేంటి డిటెక్టివ్ సూర్యకాంతం ఎన్నిసార్లు ఫోన్ చేశారు అని సహస్ర మనసులో అనుకుని వెంటనే డిటెక్టివ్ సూర్యకాంతానికి ఫోన్ చేస్తుంది. మేడం, మీ ఫోన్ కోసమే ఎదురు చూస్తున్నాను, ఇప్పుడే నేను మీ ఇంటికి వస్తున్నాను, వచ్చిన తర్వాత అన్ని విషయాలు మాట్లాడతాను అని డిటెక్టివ్ చెప్తూ ఉంటుంది. నువ్వు మా ఇంటికి ఎందుకు, నేను నీకు అప్పగించిన పని గురించి మా ఇంట్లో ఎవరికీ తెలియదు అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. మేడం, మీరు అప్పగించిన పని పూర్తయిపోయింది అని చెప్పి డిటెక్టివ్ చెప్తూ ఉంటుంది. ఏంటి ఆ లక్ష్మి గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకున్నావా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. అవును మేడం అని చెప్పి డిటెక్టివ్ చెప్తూ ఉంటుంది. అయితే ఇంటికే రా, ఇంటి దగ్గరే మాట్లాడుకుందాం అని సహస్ర చెప్తూ ఉంటుంది. సరే మేడం, దారిలోనే ఉన్నాను, ఫైవ్ మినిట్స్లో మీ ముందుంటాను అని డిటెక్టివ్ చెప్తుంది. ఇక సహస్ర అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అప్పుడు విహారి సహస్ర దగ్గరకు వచ్చి, సహస్ర దేని గురించి అంతలా టెన్షన్ పడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏం లేదు బావా, కాసేపట్లో మీ అందరికీ చెప్తాను అని సహస్ర చెప్తూ ఉంటుంది. సరే సహస్ర అని చెప్పి విహారి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు అంబిక కూడా సహస్ర దగ్గరకు వచ్చి, సహస్ర ఏం ఆలోచిస్తున్నావు, ఎందుకు అలా తిరుగుతున్నావు, ఇందాకల నుంచి నిన్ను చూస్తున్నా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు పిన్ని, కాసేపట్లో మీ అందరికీ ఒక సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను అని సహస్ర చెప్తూ ఉంటుంది. సర్ప్రైజా, ఎవరికి సంబంధించింది అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. ఇంకెవరు, మనందరి శత్రువు లక్ష్మి గురించి అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. అవునా సహస్ర అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. అవును పిన్ని అని చెప్పి సహస్ర చెప్తుంది. సరే సహస్ర, కాసేపట్లో నేను కూడా మళ్ళీ నీ దగ్గరకు వస్తాను అని చెప్పి అంబిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలో డిటెక్టివ్ సహస్ర దగ్గరకు వస్తుంది. ఏంటి డిటెక్టివ్ సూర్యకాంతం గారు, నేను చెప్పిన పని ఇంత తొందరగా ఫినిష్ చేశారా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. అవును మేడం, ఫినిష్ చేసేసాను అని చెప్పి డిటెక్టివ్ చెప్తూ ఉంటుంది. ఆ లక్ష్మిది రాజమండ్రి దగ్గర ధర్మవరం మేడం, పూర్తి పేరు కనక మహాలక్ష్మి, తల్లిదండ్రుల పేరు గౌరీ ఆదికేశవులు, డిగ్రీ కంప్లీట్ చేసింది. అంతేకాదు ఆ అమ్మాయికి ఆల్రెడీ పెళ్ళైపోయింది. తన భర్త పేరు విహారీ మేడం అని చెప్పి డిటెక్టివ్ సూర్యకాంతం చెప్తూ ఉంటుంది. ఏంటి లక్ష్మి భర్త పేరు విహారీనా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. అవును మేడం, ఫోటో కూడా తీసుకొచ్చాను, జస్ట్ ఏ మినిట్ అని చెప్పి డిటెక్టివ్ సూర్యకాంతం తన ఫోన్లో ఉన్న విహారీ లక్ష్మి ఫోటోని సహస్రకు చూపిస్తుంది. ఫోటో చూసిన సహస్ర ఒక్కసారి కుప్ప కూలిపోతుంది. మేడం మేడం ఏమైంది మేడం అని డిటెక్టివ్ అడుగుతూ ఉంటుంది. అప్పుడే అంబిక వచ్చి ఏం జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మేడం ఏంటో సడన్గా కూర్చుండిపోయారు అని చెప్పి డిటెక్టివ్ చెప్తూ ఉంటుంది. అవును నువ్వెవరు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. ఆ వివరాలన్నీ తరువాత, ముందు మేడం స్పృహలోకి వచ్చేలా చేయండి అని చెప్పి డిటెక్టివ్ చెప్తూ ఉంటుంది. సహస్ర, సహస్ర ఏమైంది అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. ఇక సహస్ర మెల్లగా కళ్ళు తెరిచి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక కోపంగా ఇంట్లోకి వెళ్తుంది. ఏయ్ లక్ష్మి, లక్ష్మి బయటికి రావే అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అందరూ కూడా హాల్లోకి వస్తారు. లక్ష్మి కనిపించదు. లక్ష్మి ఎక్కడికి వెళ్ళింది అత్తయ్య అని యమున అడుగుతూ ఉంటుంది. అప్పుడే లక్ష్మి కూడా కిచెన్లో నుంచి బయటికి వస్తుంది. అదిగో లక్ష్మి వచ్చేసింది సహస్ర అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఒసే లక్ష్మి, నువ్వు ఈ కుటుంబంలో అందరినీ కూడా మోసం చేశావు కదవే అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. లక్ష్మి ఏం మోసం చేసింది సహస్ర అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మిమ్మల్ని ఎక్కువ మోసం చేసింది అత్తయ్య అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. లక్ష్మి ఏం మోసం చేసిందమ్మా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. ఇన్ని రోజులుగా లక్ష్మి భర్త ఎవరు ఎవరు అని అడుగుతుంటే ఎలాంటి సమాధానం చెప్పలేదు కదా. ఈ లక్ష్మి భర్త ఎవరో కాదు, ఈ ఇంట్లోనే ఉన్నాడు, మన అందరి మధ్యలోనే ఉన్నాడు అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఆ మాట విని లక్ష్మి, విహారీ ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. లక్ష్మి భర్త మన ఇంట్లోనే మన మధ్యలోనే ఉన్నాడా, ఎవరు సహస్ర అని యమున అడుగుతూ ఉంటుంది. ఎవరో కాదు, లక్ష్మి మెడలో తాళి కట్టింది విహారీ బావ అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఆ మాట విని కుటుంబ సభ్యులంతా కూడా షాక్ అవుతారు. విహారీ, ఏంటి సహస్ర చెప్పేది నిజమా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. ఇక విహారీ తలదించుకుంటాడు. ఏంటి విహారీ, సహస్ర చెప్పింది నిజమా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అమ్మ, విహారీ బాబుని ఏమనకండి, ఏం జరిగిందో నేను చెప్తాను అని లక్ష్మి అంటూ ఉంటుంది. వస్తే లక్ష్మి, నువ్వైనా నిజం చెప్పు, విహారీ ఏనా నీ మెడలో తాళి కట్టింది అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అవును, విహారీ బాబే నా మెడలో తాళి కట్టారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.